హైకమాండ్ బెర్తుల ఖరారు తేల్చకపోవడంతో ప్రస్తుతానికి మంత్రివర్గ విస్తరణ వాయిదా పడింది. దీంతో తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. సుప్రీంకోర్టు ఎమ్మెల్యేల అనర్హత కేసు రిజర్వ్ అయింది. దీంతో సీఎం రేవంత్ కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. తెలంగాణలో ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. అటు కేసీఆర్ పార్టీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో ఎన్నికల సమరం కోసం రేవంత్, కేసీఆర్ కొత్త వ్యూహాలతో సిద్ధమవుతున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేయాలని గులాబీ పార్టీ నేతలు సుప్రీంను ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఈ కేసు విచారణ పూర్తయి తీర్పు రిజర్వ్ అయింది. ఇదే అంశంపైన అసెంబ్లీలో రేవంత్ చేసిన వ్యాఖ్యలు సైతం కేసు విచారణ వేళ ప్రస్తావనకు వచ్చాయి. ఇక బీఆర్ఎస్ మాత్రం ఉప ఎన్నికలు తప్పవని చెబుతోంది. సుప్రీం నిర్ణయం ఏంటనేది ఉత్కంఠంగా మారుతున్న సమయంలో రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల సమరానికి సై అంటున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లే యోచనలో రేవంత్ ఉన్నట్లు కనిపిస్తోంది. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలకు కొన్ని రోజుల వ్యవధిలోనే ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు జూలైలో నిర్వహించాలని భావిస్తున్నట్లు సమాచారం. ఎన్నికల ఏర్పాట్లపైన చర్చలు జరుగుతున్నాయి. ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలకు ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత పంచాయతీల్లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అధికారులు మాత్రం ముందు సర్పంచ్ ఎన్నికలే నిర్వహించాలని సూచిస్తున్నారని సమాచారం. గ్రామాల్లో సర్పంచ్ల పదవీకాలం ముగిసి ఇప్పటికే ఏడాదికి పైగా అయ్యిందని, కేంద్రం నుంచి రావాల్సిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు పదిహేను వందల కోట్లకు పైగా నిలిచిపోయాయనే వివరాలను సర్కార్ దృష్టికి తీసుకెళ్లారు అధికారులు. మొదట సర్పంచ్ ఎన్నికలను నిర్వహించి ఆయా పాలక వర్గాల వివరాలను కేంద్రానికి తెలియజేస్తే నిలిచిపోయిన నిధులు వచ్చేందుకు అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ప్రస్తుతం పంచాయతీలు, మున్సిపాలిటీలు ప్రత్యేక అధికారుల పాలనలో ఉన్నాయి. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం చొప్పున రిజర్వేషన్లను అమలు చేయాలని సర్కారు భావిస్తోంది. ఇందుకోసం స్థానిక సంస్థలు విద్య, ఉద్యోగ రంగాల్లో బీసీల రిజర్వేషన్లను ఇరవై తొమ్మిది నుంచి నలభై రెండు శాతానికి పెంచుతూ అసెంబ్లీలో రెండు బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదించింది. అవి గవర్నర్ ఆమోదం కోసం పంపారు. పార్లమెంటు ఉభయ సభల్లో తెలంగాణ బీసీ బిల్లులు చర్చకు రాలేదు. మళ్లీ వానాకాలంలో పార్లమెంటు సమావేశాలు జరుగుతాయి. దీంతో ఈ అంశంపై మరికొంతకాలం వేచి చూడాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎన్నికలకు వెళ్లాలనుకుంటే గతంలో అమలైన రిజర్వేషన్లతోనే నిర్వహించాల్సి ఉంటుంది. దీంతో రిజర్వేషన్ల విషయంలో న్యాయ సలహాలు తీసుకుంటున్న ప్రభుత్వం ఈ అంశంపైన స్పష్టత వచ్చిన వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలపైన అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది.